ముంథా తుఫాన్ ప్రభావం వల్ల గత రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్న విషయం ప్రజలందరూ విదితమే. సత్యవేడు నియోజకవర్గంలోని ప్రజలు వర్షాల కారణంగా ఎలాంటి ఇబ్బందులు పడకుండా రాష్ట్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుందని ఎస్ఐ రామస్వామి మీడియాకు తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పీ సిఐ పర్యవేక్షణలో రెండు టీములుగా ఏర్పడి పూర్తి స్థాయిలో తుఫాన్ ప్రభావం వల్ల ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఫైర్ సిబ్బంది, అన్ని శాఖల ప్రభుత్వ అధికారులతో ఎలాంటి సంఘటనలు ఎదుర్కొనేందుకు తగిన చర్యలు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నామని ఎస్ఐ రామస్వామి అన్నారు.
ఈ ముంథా తుఫాన్ ప్రభావం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మన రాజశ్రీ తిరుపతి ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు నిన్న మన పుత్తూరు డిఎస్పీ గారు కూడా వచ్చి ఒకసారి సత్యవేడు గురించి అంతా వెరిఫై చేసుకొని వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం మనం యొక్క సత్యవేడు సిఐ గారు మరియు మా ఆధ్వర్యంలో రెండు టీంలు పర్యవేక్షిస్తున్నాయి. ఎటువంటి ప్రమాదం జరగకుండా ప్రజలు క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ ఆఫీసర్లు తెలియజేయడం ఏంటంటే ముంథా తుఫాన్ అనేది చాలా ప్రమాదకరంగా ఉంది. ఈ రోజు రేపు కూడా ఇది ఉంటుంది కాబట్టి ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లోన ఇంటి నుంచి బయటకు పోకూడదని, ఎమర్జెన్సీ ఉంటే తప్పితే బయటకు రాకూడదని, అదేవిధంగా ముఖ్యంగా పెద్దలు ఏమంటే చిన్నపిల్లల్ని ఈ వాగుల దగ్గరకు కానీ చెరువుల దగ్గరకు కానీ పంపకుండా చూసుకోవాలి. ఎందుకంటే నిన్నగా మనకు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ప్రమాదం అనేది జరిగింది. అదేవిధంగా తెలుగుగంగ కెనాల్ కూడా చాలా ప్రమాదకరంగా పోతుంది, ఫ్లో ఎక్కువ ఉంది కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోన వెహికల్స్ కడగడానికి కానీ ఇంకో ఈతకు వెళ్ళడం కానీ వేరే వేరే కార్యక్రమాలను దయచేసి అటు సైడ్ వెళ్ళకండి. అదేవిధంగా మనకు ఈ వర్షం పడింది కాబట్టి పవర్ లైన్ పవర్ లైన్ కూడా కొద్దిగా ప్రమాదకరంగా ఉంటుంది, యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంటుంది, షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ లైన్ దగ్గరికి వెళ్ళుకోకుండా ఎటువంటి పరిస్థితుల్లో వాటిని టచ్ చేయకోకుండా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ట్రాన్స్పోర్టేషన్ చేసేటప్పుడు కూడా వీలైతే ట్రాన్స్పోర్టేషన్ కూడా తగ్గించుకోండి, ఎమర్జెన్సీ అయితే తప్పక పోదండి. ఎందుకంటే రీసెంట్గా మనకు ఒకటి సత్యవేడు డిపోది కూడా నిండ్రా దగ్గర యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోన వెళ్ళకండి. వెళ్ళేటప్పుడు కూడా వర్షం పడితే ఖచ్చితంగా ఆగి వర్షం తగ్గిన తర్వాత వెళ్ళండి, ఎమర్జెన్సీ ఉంటే తప్పితే వెళ్ళదండి, బయటకు వెళ్ళదండి. అదేవిధంగా మన యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున, ఎంపీడీఓ తరఫున మనము రెండు మనకు రెండు రిహాబిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఏఎంపురంలో ఏర్పాటు చేశాము, ఇంకోటి రాజుల కండిగలో ఏర్పాటు చేశాము. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను కూడా ప్రజలను కొన్ని ఖాళీ చేయించి అక్కడ ఆ చోటు పంపించాము. అలా విధంగా ఏదైనా పాతపడిన ఇల్లు ఉంటే కూడా వాటిని దూరంగా ఉండి ప్రజెంట్ అక్కడ ఉండకుండా బయట వచ్చే విధంగా కోరుతున్నాము. ప్రజలకు ఎటువంటి ఏదైనా డౌట్ వచ్చినా, ఎటువంటి ఏమన్నా హెల్ప్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా డయల్ హండ్రెడ్కి కానీ మా పోలీసులు కానీ ఎంఆర్ఓ కానీ తెలియజేస్తే మేము దగ్గరకు వచ్చి ఖచ్చితంగా ప్రమాదాన్ని జరుపుకోకుండా చూసుకుంటాము. ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి జరగకూడదని కోరుకుంటున్నాము. పని అనేది కట్టుదిట్టంగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అన్ని అన్ని విధాలుగా అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మెడికల్ కానీ అడిషన్ అందరితోనే ఏర్పాటు చేసుకొని కట్టుదిట్టమైన ఏర్పాటు జరిగింది. మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా కూడా డయల్ హండ్రెడ్ కానీ లేదంటే మా యొక్క నెంబర్ కానీ ఫోన్ తెలియజేస్తే మేము ఇమీడియట్గా వచ్చి మీకు హెల్ప్ చేయగలుగుతాము. మా యొక్క number nine double four zero seven nine six seven six seven. Thank you.